కోళ్ల ఫారం అడ్డుకుందాం.
అడ్డుకుందాం కోళ్ల ఫారాన్ని.
అడ్డుకుందాం, అడ్డుకుందాం.
విషవాయువులు వద్దు.
ఆరోగ్యం
ఆరోగ్యం ముద్దు. విషవాయువులు వద్దు.
ఆరోగ్యం ముద్దు.
విషవాయువులు వద్దు.
ఆరోగ్యం ముద్దు.
అడ్డుకుందాం కోళ్ల ఫారాన్ని. అడ్డుకుందాం కోళ్ల ఫారాన్ని. కోళ్ల ఫారాలు వద్దు. ఆరోగ్యం ముద్దు. కోళ్ల ఫారాలు వద్దు.
ఆరోగ్యం ముద్దు.
కోళ్ల ఫారాలు వద్దు.
ఆరోగ్యం ముద్దు.
కోళ్ల ఫారాలు వద్దు.
ఆరోగ్యం ముద్దు.
కోళ్ల ఫారాలు వద్దు.
ఆరోగ్యం ముద్దు.
కోళ్ల ఫారాలు వద్దు.
ఆరోగ్యం ముద్దు.
ఒక్కొక్క ఇటుక పీకుదాం. ఒక్కొక్క ఇటుక పీకుదాం.
తండను రక్షించుకుందాం.
ఒక్కొక్క ఇటుక పీకుదాం.
తండను రక్షించుకుందాం.
ఒక్కొక్క ఇటుక పీకుదాం.
తండను రక్షించుకుందాం.
అడ్డుకుందాం కోళ్ల ఫారాన్ని.
అడ్డుకుందాం, అడ్డుకుందాం.
అడ్డుకుందాం కోళ్ల ఫారాన్ని.
అడ్డుకుందాం, అడ్డుకుందాం.
కోళ్ల ఫారం వద్దు.
ఆరోగ్యం ముద్దు.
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 రక్షించుకుందాం పన్యా నాయక్ తండను.
రక్షిద్దాం, రక్షించుకుందాం.
రక్షించుకుందాం పన్యా నాయక్ తండను. కోళ్ల ఫారం వద్దు, ఆరోగ్యం
కోళ్ల ఫారం వద్దు, ఆరోగ్యం ముద్దు.
కోళ్ల ఫారం వద్దు.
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 ఆరోగ్యం ముద్దు.
రక్షించుకుందాం పన్యా నాయక్ తండను.
రక్షించుకుందాం.
రక్షించుకుందాం పన్యా నాయక్ తండను.
రక్షించుకుందాం, రక్షించుకుందాం.
ఏ, ఉంది, బరా, సేమ్ బరా.
బండి గల. ఏ, బండి గల.
బండి గల.